Audio Jungle.
కొంచెం ఆగండి. Okay sir.
మేము ఈరోజు ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఈరోజు ఈ నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘం కార్యాలయం నందు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో పాటు ఆ రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా సెలెక్ట్ అయినటువంటి సిద్ధవటం బాలయ్య గారితో ఈరోజు ఇక్కడ సమావేశమైనాం. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం మాకు అలవాటు. దాన్ని ఈ నెల రేపు జనవరి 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 ఇరవై ఒకటో తేదీన నిర్ణయించడం జరిగింది సభ్యుల ఆమోదం మేరకు. తర్వాత ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి అనారోగ్యరీత్యా ఉన్నందువల్ల ఆయన ప్లేస్లో డాక్టర్ ఎంసి గుర్రప్ప గారిని ఎన్నుకోవడం జరిగింది, ఆయన నామినేట్ చేయడం జరిగింది. తర్వాత ఒక ఆరు మన అసోసియేట్ ప్రెసిడెంట్ గారు ఒక ఆరు మంది ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఎన్నుకో ఎన్నుకోవాలా, చాలా అవసరం వాళ్ళ ప్రెజెన్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి గాను ఫస్ట్ రాణా ప్రతాప్ గారు, రెండు ఎగగొండ రంగయ్య గారు, మూడు వచ్చేసి Ramana గారు, సివి రమణ గారు, నాలుగు వచ్చేసి ఆరు మంది ఆరు మంది ఎగ్జిక్యూటివ్ సెక్రటరీలుగా ఎన్నుకోవడం జరిగినది.
Ramana.
జరిగిన తదుపరి ఏంటంటే మేము మా మంగళలో మంగళ అంటే గ్రామ స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా మాకు చాలా ఇంపార్టెన్స్ ఉందనేది తమకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే శుభకార్యాలకు అశుభకార్యాలకు మనిషి మనిషిని నీట్గా తయారు చేసేదానికి కూడా క్షౌర వృత్తి ఒకటి. రెండోది శుభకార్యాలు అశుభకార్యాలకు నా మన వాయిద్య కళాకారుల తరఫున అనేక రెండు రకాల బృందాలు ఏర్పడి వాళ్ళకు సహకరించడం జరుగుతుంది. సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారికి సహకరించే ఏకైక కులం ఏదంటే నాయీబ్రాహ్మణ కులం. ఈ నాయీబ్రాహ్మణ కులంలో వృత్తి, వాయిద్యం, ఉద్యోగం, తర్వాత గ్రామీణ స్థాయిలో ఈ కాన్పులు చేసే స్థితి కూడా పూర్వం మా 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 కులానిగా ఉండేది. ఇప్పుడైతే క్రమంగా హాస్పిటల్స్ వైద్యం పెరిగిన తర్వాత అది కనుమరుగైపోయింది. కాబట్టి మేము ప్రతి వృత్తిదారునికి, ప్రతి వాయిద్య కళాకారుడికి, ప్రతి ఉద్యోగ సోదరుడికి, వృత్తిదారుడు కానీ వాయిద్య కళాకారుడు వాళ్ళ రెండు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగ సోదరులు. కాబట్టి ఉద్యోగ సోదరులు కూడా ఏకమై అందరూ కూడా వృత్తి వాయిద్య ఉద్యోగ సోదరులు అందరూ కూడా ఏకంగా తయారై అందరికీ సమాజంలో ఇబ్బంది పడుతున్న అనేక రకాల వ్యక్తులకు అనేక రకాల వ్యక్తులకు మూడు నాలుగు కేటగిరీలుగా విభజించుకొని ఎవరెవరికి ఏమి అవసరమో వాళ్ళకు అందించుటకు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా నిర్ణయం తీసుకుని సాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ సంఘం ఏర్పడింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా మా కులం యొక్క మా కులం యొక్క గొప్పతనాన్ని సమాజానికి బీసీ భవన్లో కూడా తెలియజేస్తూ వచ్చాము. తర్వాత ఇప్పుడు కూడా మా కులం అనేది అన్ని అన్ని కులాలు, బీసీ కులాల్లో ఉన్న ముప్పై ఆరు కులాలు కడపలో ఉన్నాయి. అందులో చాలా ముఖ్యమైన కులం అని చెప్పి మీకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ కులం లేకపోతే మనిషి సంస్కారం కోల్పోతాడు. తర్వాత శుభకార్యాలు, అశుభ కార్యాలకు గాను ఆ రెండు శుభకార్యాలకు అశుభ కార్యాలకు మన బ్యాండ్ బృందాలు, మేళ బృందాలు లేకపోతే పెళ్ళిళ్ళు కూడా జరిగినా జరగనట్టే. కాబట్టి ఈ విధంగా ఈ కులానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులోంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగ సోదరులు. కావున ఉద్యోగ సోదరులు కూడా ఈ విషయాన్ని గుర్తించి అందరికీ బేసికల్గా ఎవరెవరికి సాయం అవసరమో వాళ్ళకందరికీ కూడా చేయాలనే దృఢ సంకల్పంతో ఈ సంఘాన్ని సపోర్ట్ చేస్తూ ఇంతకాలం నడుపుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి ఇంతవరకు దాదాపు ముప్పై సంవత్సరాలుగా మేము సమాజపరంగా సేవలు చేస్తూనే ఉన్నాం. అంతేకాకుండా అన్ని రకాల వారికి, బలహీనపడిన వారికి, తర్వాత ఇబ్బందులు పడే వారికి కూడా మేము లోన్లు లోన్లు కూడా పదివేల రూపాయలు, ముందు ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పదివేల రూపాయలు నూట యాభై నాలుగు మందికి ఇవ్వడం జరిగింది. ఎవరికి? వృత్తి వాయిదా కళాకారులు మాత్రమే, ఉద్యోగస్తులు అవసరం లేదు కాబట్టి ఇవ్వడం లేదు. కాబట్టి ఈ విధంగా మాకు ఎంతవరకు వసతి ఉందో, అంతవరకు అనుకూలం ఉందో అంతవరకు మేము ముందుకు వెళ్ళి సహకరిస్తూ వస్తున్నాం. ఇంకా దృఢమైనటువంటి సంకల్పంతో పెద్దలందరూ కూడా నిర్ణయించారు, చేయాలనే సంకల్పంతోనే ఉన్నాం. తర్వాత మేము చేస్తున్నాము, మా కులం గొప్పది అనే దానికి సవిత మహర్షి, గాయత్రి మాత యొక్క స్థితిగతులను తెలుసుకొని నెట్లో తీసుకొని వాళ్ళు మా కులాన్ని రిప్రజెంట్ చేసే గొప్ప వ్యక్తులని, ఆమె మా కుల ఆడపడుచని, వారి తండ్రి సవిత మహర్షి అని, తర్వాత కృత త్రేత ద్వాపర కలియుగాలలో కూడా వారికి ఇంపార్టెన్స్ లభించిందని ఆ దాన్ని మేము ఇప్పుడు నెట్లో తీసుకొని వారి ఫోటోలతో క్యాలెండర్లు మేము ప్రకటించడం జరిగింది. కూడా పెద్ద స్పందన రావడం, ఎగ్జిస్టెన్స్ ప్రతి వారికి ఇప్పుడు క్రమంగా తెలుసు తెలుసుకోగలుగుతున్నారు. ఈ కులము ఒక ఉన్నతమైన కులమని, ఆ అలవాట్లు, పద్ధతులు, బలహీనతల వల్ల ఇది చాలా బలహీనంగా మారిందని, ఆ మారిన కులానికి ఈ సంఘం వల్ల అభివృద్ధి జరుగుతుందని, అది దాదాపు థర్టీ పర్సెంట్ వరకు దాటిపోయిందని, ఇంకా సెవెంటీ పర్సెంట్ జరగాలని, దానికి ఇంకా ఎన్నో సంవత్సరాల కృషి అవసరమని అందరికీ కూడా ఇప్పుడు మా యొక్క సర్వేలో తేలింది. దాంట్లో అందరికీ కూడా ఈ విషయం తెలియపరుస్తూ మేము ముందుకు పోతూ ప్రతి ఒక్కరూ సహకరించాలని, సహకరిస్తేనే ముందుకు పోతుందని, కులంలో పుట్టినందుకు కుల రుణాన్ని తీర్చుకోవాలని మా అందరి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాలు మేము చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మీరు కూడా ఈ దీనికి విచ్చేసినందుకు మేము చాలా మీకు అందరికీ కూడా కృతజ్ఞులం. ఎందుకంటే మా మనసులో ఉన్న భావాన్ని మీ ముందర పెట్టాం. ఆ భావం ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత మీది కాబట్టి మీరు చేస్తున్న ఈ కృషి కూడా మేము ఎంతో రుణపడి ఉంటాం. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి వారం వారం కూడా మేము మీటింగ్లు పెట్టుకొని ఏమి చేయాలో, ఎక్కడ బలహీనతుందో, ఏ ప్లేస్లో బలహీనతుందో తెలుసుకుంటున్నాం. కడపలో పద్దెనిమిది బజార్లు ఉన్నాయి. పద్దెనిమిది బజార్లలో కూడా మా మా కులవృత్తిదారులు ఉన్నారు. అంతేకాక కడప జిల్లాలో ఉన్న అస్టివేట్ కడపలో కూడా యాభై మండలాలు ఉన్నాయి. యాభై మండలాలు కూడా నాయీ బ్రాహ్మణులు లేని ఊరు లేదు, నాయీ బ్రాహ్మణులు లేని మండలం లేదు, నాయీ బ్రాహ్మణులు లేని పట్టణం లేదు, నాయీ బ్రాహ్మణులు లేని జిల్లానే లేదు. దాదాపు పదహైదు వేల మంది జనాభా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు మేము కడప జిల్లాలో ఉన్నారని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ దీనికి ప్రభుత్వం వారు ఈ మధ్య కాలంలో చాలా పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. దానికి మా జనరల్ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు, బాలయ్య గారు. తరువాత ఆయన తన యొక్క ముఖ్యమైన సందేశంలో తెలియపరుస్తారు. కాబట్టి ఇందుకు మీరు సహకరిస్తున్నందుకు సదా మేము అందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిల్లా పాలకులకు, తర్వాత అందరికీ కూడా మేము ఈ విధంగా కృతజ్ఞతలు అవుతామని చెప్పి అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. Swamy
ఉంది సార్, చెప్పండి.
P P Guruswamy, president president of the association, సంక్షేమ బ్రాహ్మణ సంక్షేమ సంఘం.
president నాయక
ఓకే.
సభకు నమస్కారము. మా ఈరోజు మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీకి వచ్చినటువంటి మా కుల పెద్దలకు మరియు పత్రికా విలేకరులకు మా ధన్యవాదాలు. నేను ఈ నవంబర్ ఇరవై మూడవ తేదీన జరిగినటువంటి స్టేటు నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఎన్నుకోబడి ఉన్నాను. నేను సెక్రటరేట్లో section officer, higher education department retire అయ్యాను. రిటైర్ అయిన తర్వాత కూడా గవర్నమెంట్ వారు నాకు రూసా దాంట్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్ట్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారు మా నాయి బ్రాహ్మణ కులస్తులకు ఇద్దరికి పెద్ద పోస్టులు, అంటే executive officer M Srinivasarao executive officer Srisaila దేవస్థానము, అలాగే కె పెంచలయ్య గారు, కిషోర్ పెంచలయ్య గారికి కాణిపాకం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇవ్వటం జరిగింది. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క రెండు temple R J C temples main temples. ఇటువంటి వారికి మా కమ్యూనిటీలో, నాయి బ్రాహ్మణ కమ్యూనిటీలో ఇద్దరికి ఈవో పోస్టులు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు మరియు అలాగే దేవాదాయ శాఖ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా త్వరలో యూనివర్సిటీలలో వీసీ పోస్టులు కూడా ఫిలప్ చేయబోతున్నారు కాబట్టి దానిలో కూడా మా యొక్క నాయి బ్రాహ్మణులకు ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, వాళ్ళకి కూడా చోటు కల్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు చేసి విరమించుకుంటాను.
ఓకే.
సభకు విచ్చేసిన అందరికీ నమస్కారాలు. విజయవాడలో మా అసోసియేషన్ నాయ బ్రాహ్మణ సంఘం తరఫున అసోసియేషన్ జరిగింది. ఆ మీటింగ్లో మా కడప నగరానికి బాలయ్య సార్ను జనరల్ సెక్రటరీగా వేయడము చాలా సంతోషకరమైన విషయము. అని అందుకే సమర్థుడైనటువంటి వ్యక్తి. మా కమిటీ మెంబర్, మా యొక్క నాయ బ్రాహ్మణ సంఘము ప్రజలకు సేవ చేయడంలో అన్నిటికంటే ముఖ్యంగా ముందుగా ఉంటుంది. ప్రజలతో కలిసి, ప్రజలతో మెలిగి వాళ్ళతో కలిసి చేసే సంఘము ఒక నాయ బ్రాహ్మణ సంఘం ఒక్కటే. అందులో ముందుండి నడిపేది. ఏ కార్యక్రమం జరిగినా మంచి కార్యక్రమం జరిగినా చెడు కార్యక్రమం జరిగినా ముందు నిలబడి ఉండే బాధ్యతకారులు మా నాయ బ్రాహ్మణ సంఘం వారే. కాబట్టి మా సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఒక అభిలాషతో మా ఒక ప్రెసిడెంట్ గారు కూడా ఈ మధ్యలో ఎన్నో కార్యక్రమాలు జరిపినారు. అవన్నీ ఇంతకుముందు సార్ చెప్పినారు కాబట్టి తిరిగి నేను చెప్పడం అవసరం లేదు. క్యాలెండర్ అనేది మా యొక్క ఉనికిని అందరికీ తెలపడానికి ప్రతి సంవత్సరము ఇద్దరు కమిటీ మెంబర్స్ ఎవరున్నారో వాళ్ళ నెంబర్లు ఏమి, ఎవరైనా అవసరం వస్తే ఫోన్ చేసి చెప్పగలిగినటువంటి అడగగలిగినటువంటి అవకాశం అందరికీ ఇవ్వాలా అనే సదుద్దేశంతో క్యాలెండర్ను ఆవిష్కరణ జరుగుతుంది. అది జనవరి ఇరవై ఒకటో తారీఖున మా ఒక ఆవిష్కరణ నిర్ణయించినారు, కమిటీ తరఫున నిర్ణయించడం జరిగింది. ఈ కమిటీ మెంబర్స్ను కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ గాను ఎగ్జిక్యూటివ్ సెక్రటరీస్ గాను ఒక ఆరు మంది నిర్ణయించడం ఇప్పుడే జరిగింది. అది ఒక మీటింగ్ కమిటీ మూలకంగా జరిగింది కాబట్టి ఇది ఎంతో ముందుకు పోయే అవకాశం మా యొక్క నాయ బ్రాహ్మణ సంఘాన్ని కలిగించిన ప్రభుత్వం వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను విరమిస్తున్నాను. గంగాధర సి గంగాధరుడు సి గంగాధరుడు.
ఓకే
ముప్పై నేను ముప్పై నేను ఈరోజు ఆరు డిసెంబర్ ఆరు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరంలో నాయీబ్రాహ్మణ సేవ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సభ జరగనుంది. ఇందువలన మా కులానికి అన్యాయం జరుగుతున్నది. అతని కులంలో వచ్చేసి షాపులు పెట్టేసి మా జీవనం ఇబ్బందికరంగా కొనసాగుతుంది. అందువలన మేము కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చేసి ఏప్రిల్ మేము కంప్లైంట్ ఇవ్వాలనుకున్నాము. దానివల్ల మేమందరం సభ్యులందరము మా కులస్తులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని గమనించి కలెక్టర్ గారు మన మా మనవి విన్నవించుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
చూడన్నా
చెప్పి లాస్ట్లో ఫలాని క్యాడరు అది నీ నీ పేరు చెప్పి క్యాడర్ చెప్పి ముందు చెప్పు.
ముందే ముందే చెప్తా క్యారెక్టర్.
ఉండు ఒక్క నిమిషం. ఇక్కడ కూడా అంత ముందుకు రానా, అంత ముందుకు నువ్వు కూడా నువ్వు కూడా కూడా అంత అట్లా ఇట్లా రాసుకో, క్రాస్ అన్న అటు చేసుకో.
మామ ఏర్పాటు.
ఓకే అన్న చెప్పు అన్న, మీరు అరసాగన్నారు అని చెప్పు. ఇక్కడ చూడు. ఓకే.
ఇక్కడికి సమావేశానికి వచ్చిన నాయ బ్రాహ్మణ సభ్యులందరికీ, కమిటీ సభ్యులందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీడియా మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శ్రీశైలం ఈవోగా మన నాయ బ్రాహ్మణ కులానికి ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. అదేవిధంగా కాణిపాకంలో కూడా ఈవోగా ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. ఈ వీళ్లకు నాయ బ్రాహ్మణులకు ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి చాలామంది నాయ బ్రాహ్మణులు చాలామంది కష్టపడ్డారు. వాటి వాళ్ళందరినీ గుర్తించి సమితి స్థానం కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఫెడరేషన్ చైర్మన్ సదాశివం గారికి ఇవ్వడం జరిగింది. ఆయన సౌమ్యుడు, చాలా ఇంటెలిజెన్సీ, అన్ని రకాలుగా ఉన్నాడు. మా నాయ బ్రాహ్మణ సభ్యులకు అందరికీ ఆయన న్యాయం చేస్తాడని కోరు సభాముఖంగా తెలుపుతున్నాం. అదే అదేవిధంగా డైరెక్టర్లందరినీ సముచి సముచితమైన వాళ్ళకే నారా చంద్రబాబు నాయుడు పరిశీలించి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఏ రంగయ్య, కడప జిల్లా వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షుడు.
చెంచు.
ఓకే
కడప జిల్లా నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం ద్వారా టెన్త్ క్లాస్ పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు మెరిట్ స్కాలర్షిప్స్ కూడా ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతున్నది. అలాగే ఎవరైతే నాయి బ్రాహ్మణ పిల్లలను మంచిగా చదివించుకునే వాళ్లకు, మంచి ఉత్తీర్ణత సాధించిన వాళ్లకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులను కూడా సత్కరించడం జరుగుతున్నది. ఈ విధంగా సత్కరించడం వలన మా నాయి బ్రాహ్మణ యొక్క కుటుంబాలు వాళ్ళ పిల్లలను మంచిగా చదివించుకొని మంచిగా ఉత్తీర్ణత సాధిస్తారనే ఉద్దేశంతోనే మా ప్రెసిడెంట్ అయినటువంటి గురుస్వామి గారు మిగతా సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం ఈ యొక్క స్కాలర్షిప్స్ను ఇస్తున్నాము. ఫస్ట్ క్లాసు హై మెరిట్ వచ్చిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు, సెకండ్ క్లాస్ వచ్చిన వాళ్ళకు మూడు వేల రూపాయలు, థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళకు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా శాల్వా కప్పి సత్కరించడం జరుగుతున్నది. Siddhavatam Balayya, general secretary, state
State association.
association.
okay sir.
సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారములు. నేను ఈరోజు అధ్యక్షుల వారు, జనరల్ సెక్రటరీ వారు నాకు వర్కింగ్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేసినారు. దానికి కట్టుబడి ఉన్నాను. పెద్ద అందరి సహకారంతో సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ పథకంలో నడపాలని చెప్పి ఉద్దేశంతోనే ఉన్నాను. వారి సహకారంతోనే జరగాల, డెవలప్మెంట్ జరగాల, పది మందికి పేరు రావాలా, పది మందికి సహాయం చేయాలా, ఆ ఉద్దేశంతోనే ఈ సంఘం ఉంది కాబట్టి ఎన్ని రోజులు జరుగుతూ ఉంది. కాబట్టి నాకు తెలిసినంతవరకు చెప్పాలి సార్.
MC Gurappa,
doctor MC Gurappa.
A O S university. కూర్చో కూర్చోండి.